ఫ్రెండ్స్, జగన్ కి ఘోర ప్రమాదమా? తీవ్ర టెన్షన్లో నాయకులు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒకప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ఆ తర్వాత గత వైసీపీ ప్రభుత్వానికి టార్గెట్ అయి రెండుసార్లు సస్పెండ్కు కూడా గురైన ఏబీ వెంకటేశ్వరరావు ఇప్పుడు రూట్ మార్చారు. జగన్ టార్గెట్గా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు సంకేతాలు ఇచ్చేశారు. దీంతో ఇవాళ వైసీపీ ఆయనపై ఎదురుదాడి ప్రారంభించింది. జగన్ను టార్గెట్ చేసుకుని రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న ఆయన్ను ఆత్మరక్షణలో పెట్టేందుకు సంచలన ఆరోపణలు చేసింది. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుపై వైసీపీకి చెందిన రాయచోటి మాజీ ఎమ్మెల్యే, జగన్కు ఆప్తుడిగా పేరున్న గడికోట శ్రీకాంత్ రెడ్డి ఇవాళ సంచలన ఆరోపణలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని హత్య చేయాలని ఏబీ వెంకటేశ్వరరావు కుట్ర పన్నుతున్నారని ఆయన ఆరోపించారు. అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం కాకుండా ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అన్నారు. విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్పై జరిగిన దాడి ఒక ముందస్తు పథక ప్రకారం జరిగిందని, దీనివల్ల టీడీపీ కుట్ర మరోసారి బహిర్గతమైందన్నారు. ఈ కుట్ర వెనక అసలైన పాత్రధారులు బయటపడ్డారని శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. Thank for watching friends.